రైలు పట్టాల మీద రైలు ప్రయాణం ఎట్లుంటుందో వల్ల ముంగట పట్టాలు ఉన్నాయా లేవా అనే చూసుకునే అక్కర లేకుండా ఎర్ర లైట్ పడ్డదా, పచ్చ లైటా, ఆకుపచ్చ లైటా అనే చూసుకుంటా నడుపుతారు డ్రైవర్లు. కనిగో ఇయ్యర మయ్యర దంచుతున్న వాడలు చేబట్టి సిగ్నల్ ఉన్నా లేనట్టయి రైళ్లకు తొవ్వ చూపెట్టాల్సి వస్తుంది గా మధ్యప్రదేశ్లా.
ఇక చూస్తుర్రా వెనకంగా వస్తున్న బండికి ఎట్లా తొవ్వ చూపెట్టుకుంటా పోతున్నారో ఈ ముగ్గురు రైల్వే వాళ్ళు. గ్యాంగ్ మెన్లు ఉన్నట్టున్నారు. ఓ చేతుల శత్తిర్లు, ఇంకో చేతుల కట్టెలు, టార్చ్ లైట్లు పట్టుకొని మునిగిపోయిన పట్టాలను దేవులాడుకుంటా దేవులాడుకుంటా అడుగులు అడుగేస్తుంటే వెనకొస్తున్న బండి కూడా చిన్నగా మెల్లగా కదులుకుంటూ వస్తుంది. వెనకట బొగ్గు ఇంజన్ రైళ్లు, డీజిల్ ఇంజన్ రైళ్లు నడిచే కాలంలో గ్యాంగ్ మెన్లు గిట్లనే లాంతర్లు పట్టుకొని పట్టాల బండి గిట్లనే పోతుండ్రేట. కానీ ఇప్పుడు అంతా కరెంట్ రైళ్లేనా, లాంతర్లతో పని లేదు, రైళ్లకు తొవ్వ చూపెట్టే అక్కెరే లేదు. కానీ ఇగో ఇయ్యర మయ్యర దంచుతున్న వానలతోటి మళ్ళా అసంటి సీన్ రిపీట్ అవుతుంది గా మధ్యప్రదేశ్లో. కట్నీ జబల్పూర్ల నడుమ పట్టాలు అవపడకుండా వారుతున్నాయి వరదలు. ఎందుకైనా మంచిదని ఇట్లా పట్టాలు ఉన్నాయా ఊసిపోయినాయా అని ఎంకులాడుకుంటా పోతున్నారు అన్నట్టు. మొన్నగా బొంబాయి పట్టణంలో కూడా సేమ్ ఇట్లనే మునిగిపోయినాయి పట్టాలు. మరి చిన్నగా దంచుతున్నాయి అటు మీది బాజుకు ఏమన్నా వానలు.